కొడితే పుచ్చలు లేచిపోవాలి ఒక్కొక్కనికి మళ్ళీ మామూలు వాదానికి. రారా బోయమ్మా, ఏమిరు ఇంత స్పీడ్గా డీటీకి వెళ్తున్నావు? ఒకసారి అసలు మామూలుగా ఊహించినట్టు కొట్టినావు. నువ్వు ప్లేయర్వేనా? ఓపీ ప్లేయరా తో ప్లేయరా? మామూలు కొట్టలే మామ. సూపర్ వన్ ట్యాప్ పడాల మన దెబ్బ మామ. మళ్ళీ కొట్టినాడు మామ. అసలు ఎలా కొడుతున్నాడో అర్థం కాలేదు కానీ వన్ ట్యాప్ రెండు మాత్రం రెండు విక్టర్లు ఊకే మామూలుగా కొట్టలేదు మామ నన్ను. చూసుకున్నాడు అలా. సరే సరే బోయ కొడదాం, వెయిట్ చేద్దాం. ఇంకా రా బయటికి రా రా. పల్లె పల్లె వంటే పల్లె. ఆహా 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 ఆహా. ఇక్కడ ఉన్నావా? ఇక్కడ ఉన్నావా? ఏది నీదే కాదు, మా నుంచి వచ్చే బుల్లెట్ కూడా హెడ్లు కొడతాం. నువ్వే తో ప్లేయరు కాదురా, మేము కూడా తో ప్లేయర్ మీరా. చూసుకుందాం పోయి ఎవడగొట్టే చూసుకుందాం. కానీ వరుస కొడతావా? అసలు మామూలు కొట్టలేను. అది మనవి కూడా అట్నే ఉంటాయి. అమౌంట్లు వేస్తావా? ఇవి అమౌంట్లు వేస్తున్నామంటే కొడతంగా ఉంది నీకు. అప్పుడే ఏమైంది నీకు? మళ్ళా మాట్లాడకూడదు, నువ్వు షాక్ కావాలా అలా కొడతారా కొడక నేను. రా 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 బయటికి రా, బయటికి బయటికి బయటికి. రెడ్ నెంబర్లే నీకు మళ్ళీ మామూలు ఉండవు. సూపర్ వన్ ట్యాప్ మామ. రా నీకుంది రా రా. గ్లోబల్ గ్లో గ్లో వావ్ పండే మామ. గ్లోబల్ వేసుకుంటే సరిపోవు నాకు తెలిసి. లాలేస్తావా? ఈ కొడక ఈ లాలేస్తావా నా ముందరనే? నేను బోయ కొట్టనిచ్చాడు. ఈక్వల్ ఉన్నాం ఇద్దరము. 3 రౌండ్లు వాడు, 3 రౌండ్లు నేను ఉన్నా. మా మనది ఇంటికి వెళ్తాను. వన్ ట్యాప్ ఈసారి వేసేయాలి మామని, పర్ఫెక్ట్ కొట్టేసేయాలి వాడిని. ఊహించకూడదు వాడు నన్ను కొట్టిన దెబ్బలకు నేను అట్నే కొట్టాలి. అది అది మా ఊహించని దెబ్బలు అంటే ఇటు ఉంటాయి ఊహించకుండా. ఇది అమౌంట్ అమౌంట్ అది నువ్వు అమౌంట్ వేస్తావు కూడా లాల్ అమౌంట్ వేస్తావా నువ్వు? ఏ లాల్ అమౌంట్ వేస్తావా? ఏ ఇంకా ఉంది అప్పట్లోనే ఏమైంది నీకు? ఇంకా లాస్ట్ రౌండ్ మనది. కొన్ని మా ఏమై స్టక్ అయినావా? ఏడన్నాడు మామా? రా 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 రా. One tap one tap late అవుతుంది వానికి. వన్ ట్యాప్ కొట్టాలా మామ? కవర్లు ఉన్నా కూడా అసలు ఏ సూపర్ కొట్టిండు మామ వీడు. ఆహా ఫ్లవర్ ఇస్తావా? ఫ్లవర్ ఏమంటే వేస్తావా? ఏ బోయా కొట్టేది లాస్ట్ రౌండ్. నువ్వా నేనా? ఇద్దరు ఇట్లా ఎవడో ఒకటిరా. రా రా ఇడుసుమా తొందరగా. నువ్వా నేనా? ఇద్దరు ఇట్లా ఎవడో ఒకటి. లాస్ట్ రౌండ్ చాలా చూసుకుని ఆడాలి మళ్ళీ, లేదంటే మళ్ళీ ఓడిపోతాం మన చేతిలో. మనము ఓడిపోకుండా ఆడాల. చూసుకుని ఆడతా కొద్దిగా ఉండు. వేస్తావా? ఏడ నువ్వు కనపడలే నాకు. నువ్వు కనపడితే నేను అటాక్ వస్తా, లేదంటే నువ్వు ఏడున్నావని నేను వచ్చి నీతో కొట్టించుకున్నాను.
అదే అదే, nice nice nice. ఇంకొకసారి ఒక్కసారి కనపడతాను కానీ బోయ కొట్టేస్తా. ఎక్కడున్నావు రా నువ్వు? అబ్జర్వ్ చేయాలరా నేను, అబ్జర్వ్ చేయాలా? అబ్జర్వ్ బ్యా రెడ్ నెంబర్లో పడకపోయా, మిస్ అయింది మామ. గ్లోబల్ గ్లోబల్ తొందరగా బ్యాక్ పోవాలి మామ, కిల్ చేయాలా. బోయ కొడితే కానీ కాదు. ఈక్వల్ ఈక్వల్ ఉన్నావు మ్యాచ్, నువ్వా నేనా? కమాన్ మెడికల్ చేసుకుందాం కొద్దిగా కూడా గ్యాప్ ఉండదు మనకు. రా రా రా, ఎక్కడ పారిపోతున్నావు? రా రా రా. లాస్ట్ అంటావా? ఉండు ఉండు, రానే ఉండు, వస్తున్నా కానీ. హే రెడ్ నెంబర్లు మళ్ళీ మామూలు కాదు. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ మామ, ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా మామ? గేమ్ నచ్చితే లైక్ చేయండి మామ, ప్లీజ్ సబ్స్క్రైబ్, బాయ్.